మొన్న లేటెస్ట్ గా మైత్రివనం దగ్గర రేవంత్ రెడ్డి మాట్లాడుకుంటూ ఇక్కడ పెద్ద ఆయన ఎన్టీ రామారావు అతని విగ్రహం తన ఇక్కడ విగ్రహం పెడతా అంటే వద్దనే దుర్మార్గుడు ఎవడని ఉంటాడా, ఒకవేళ ఆ దుర్మార్గులు కంటే ఎవరన్నా ఉంటే మూసిలేసి తొక్కుతా అని చెప్పని అన్నాడు. నేను 102 జ్వరంతో వండుకున్నా నాగేంద్ర గారు, అది చూసినాక నాకు ఒక్కసారి నా జ్వరం అంతా ఎక్కడ వీకిందో తెలియదు. సో ఇమీడియట్ గా నేను ఒక వీడియో చేసి పంపించినది జనాల్లో కూడా చాలా పోయింది. నేను ఇమీడియట్ బయటకు వచ్చి ప్రొటెస్ట్ చేసే స్టేజ్ లేకుండా, కానీ 2 days తర్వాత కేటీఆర్ కూడా సేమ్ మేము కాంచ విగ్రహం పెడతామని ఆయన అన్నాడు. అంటే all politicians are equal. See, నూక ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఇక్కడ పెడతాము పెద్ద అనేది, మీరు ఎవరైనా ప్రొటెస్ట్ ఉండేది ఉంటే చెప్పండి అనేది వేరుంటది. కానీ తొక్కుతా మూసిలేసి తొక్కుతా అన్న తర్వాత తెలంగాణ ఆత్మను తొక్కినట్టు జరిగింది.
ఒక్క నిమిషం ఆగాలి మీరు ఇక్కడ. ఎన్టీ రామారావు గారు అనే వ్యక్తి అసలు మనం తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, చాలా దశాబ్దాలు మనం కలిసి ఉన్నాం. ఆంధ్ర కానీ తెలంగాణ అందరూ కలిసిన దాంట్లో అసలు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం పోరాడిన తొలి వ్యక్తి ఎన్టీ రామారావు.